హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Swathi Naresh vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడూ ఆ శివయ్యని అయితే కోరుకుంటున్నాను. శివయ్య అంటున్నావు, ఎక్కడికి వెళ్ళావు స్వాతి అంటారా? నేనైతే శ్రీశైలం వెళ్ళానండి. వచ్చేటప్పుడు ఇక్కడ ఒక థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో రివర్స్ రిటర్న్ అయిపోయామన్నమాట. శ్రీశైలం నుంచి రిటర్న్ అయిపోయాము. ఒక థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో పాలధార పంచదార అని అయితే ఉందన్నమాట. ఇది చాలా బాగుంటుంది, చాలా వ్యూ ఎంత బాగుందంటే నిజంగా. ఇక్కడ వనమూలికలు, మూలికలు, ఇంకా తైలాలు, కీళ్ళ నొప్పులు తగ్గేవి అలాంటివి అయితే అమ్ముతున్నారనమాట. సో చాలామంది అయితే తీసుకుంటున్నారు. ఇంకా దానికి తోడు దేవుడి బొమ్మలు, గవ్వలు ఉంటాయి కదా, గవ్వలు, ఇంకా కుంకుడుకాయలు అట్లాంటివి ఉన్నాయన్నమాట. తీసుకునే వాళ్ళు బాగానే తీసుకుంటున్నారు. సో ఇదైతే చాలా బాగుంది వ్యూ, ఎంత బాగుందో చూడండి. గ్రీనరీ చాలా అందంగా ఉంది. పాలధార పంచదార మీనింగ్ ఏంటి అంటే, పాలధార అంటే నుదుటి, శివుని నుదుటి భాగాన్ని పాలధార అంటారనమాట. అలాగే ఈ కింద ఉన్నటువంటి పంచదార అంటేనేమో ప్రవాహం అంటారంట. సో అలాగా స్వామివారి యొక్క ప్రవాహమే ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, పాపకు తీసుకున్నాను. చాలా ఇది వన్ ఫార్టీ స్టెప్స్ అయితే ఉన్నాయి ఇది మొత్తం. బట్ ఒక సైడ్ అయితే సపోర్ట్ కూడా లేదనమాట దిగడానికి మెట్లు. మొత్తం ఒక రాయిలాగా ఉండిపోయింది అక్కడ. ఆ రాయిని దాటుకొని దిగాల్సినట్టుంది. వన్ ఫార్టీ స్టెప్స్ ఉన్నాయి. ఇంకా నైన్ టు ఇక్కడ కింద టెంపుల్స్ కూడా ఉన్నాయి చూసారా. ఒక యూ షేప్లో ఉందన్నమాట మొత్తము స్టెప్స్ అన్నీ కూడా. ఒక సైడే సపోర్ట్ లేదనమాట. చాలా బాగుంది వ్యూ అయితే. ఇంకా వాటర్ మంచి చల్లటి చల్లగా ఉంది, చాలా కూల్గా ఉంది వెదరు, చాలా చలిగా ఉంది ఇది అందులో జనవరి కాబట్టి. సో ఇంక ఇటువంటి వచ్చేసాం, ఫైనల్గా వచ్చేసాము. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉన్నింది. చిన్న అసలు స్పాట్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ కిందికి వచ్చేసాము. నై దీని టెంపుల్ టైమింగ్స్ వచ్చి నైన్ టు ఫైవ్ వరకు ఉంటుంది. సో పిల్లలు, పాపకి ఫస్ట్ టైం తిరుపతిలో మొక్కిచ్చాము, సెకండ్ టైం అనుకోకుండా అన్నవరంలో ఇచ్చాము, అలాగే థర్డ్ టైం శ్రీశైలం ఇచ్చాము. వచ్చేసాము మన ఫైనల్ స్పాట్కి. చాలా బాగుంది కదా. ఒక సైడ్ పాలధార, ఇంకో సైడ్ పంచదార అనేసి అయితే డిఫరెన్స్ చేశారు. కొన్ని చాలామంది అయితే చూపించారనమాట. అలాగే వాటర్ కూడా చాలా బాగున్నాయండి, అసలు మినరల్ వాటర్ తాగినట్టుగా ఉన్నాయి, అంత బాగున్నాయి. సో వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. చిట్టి తల్లి గుండె అయితే శ్రీశైలంలో ఇచ్చాము, అది కూడా థర్డ్ టైం. చాలా హ్యాపీ అనిపించింది. చూడండి ఇక్కడ అమ్మవారి పిక్ కూడా పెట్టారు, అమ్మవారి విగ్రహం ఉండే. ఇంకా అంతా కుట్ట గుట్టలు, చెట్లు మొత్తం చాలా బాగుంది గ్రీనరీ కూడా.
చిట్టి తల్లి ఏంటంటే ఇంకా జర్నీలో బాగా అలసిపోయిందనమాట. కార్లో ఉన్నంతసేపు డల్గా ఉండి బయటకు వచ్చాక చాలా కొంచెం యాక్టివ్ అయిపోతుంది అనమాట. అంతే, ఎంత జర్నీ అయినా చేయలేం కదా. చూసారు కదా, ఇదండి పాలధార పంచదార. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, బట్ క్లోజింగ్ ఉండే. అటువైపు ఇంకొకటి కూడా ఉండేది. ఇంకొన్ని పిక్స్ తీసేసుకున్నాము. అలాగే అక్కడ దండం పెట్టుకున్నాము, వాటర్ తాగాం, చాలా బాగుంది ప్యూరిటీ అయితే. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ క్లోజింగ్లో ఉండే. ఇంకా అటు ముందుకు వెళ్తే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడైతే ఎక్కువ ఉండేవాళ్ళట జనము. రాను రాను ఇక్కడ అంతా పెరిగిపోయినాయి కదా చెట్లు అంతా. ఇంక ఇక్కడ క్లోజ్ అయిపోయింది, చాలా తక్కువ మంది జనం వచ్చారు. అందులో జారుతుందనమాట బాగా, చాలా అంత బాగా అయితే లేదు అక్కడ వెళ్ళడానికి దారి కూడా. చాలా తక్కువ మందే, జస్ట్ ఎవరో కొంతమంది వెళ్ళొస్తున్నారు అంతే, అందరూ వెళ్ళట్లేదు లోపలికి. పెద్ద ఫ్లోటింగ్ ఉన్నింది ఇక్కడ. వాటర్ ఫ్లో అయితే ఒక ఫార్టీ ఫీట్స్ ఏమో ఉంటుంది అనుకుంటా మొత్తము. చూడండి ఫ్లో చాలా బాగుంది అసలు. ఇక్కడ వాటర్ పైనుంచి అలా వస్తున్నాయి, కానీ జనాలు చాలా తక్కువ ఉన్నారు. ఎవరు వెళ్ళడానికి అంత ధైర్యం చేయట్లేదు, ఎందుకంటే అక్కడ అంతా బాగాలేదన్నమాట. జస్ట్ చూసి వెళ్ళిపోతున్నారు అంతే. ఇదండి పాలధార పంచదార. శ్రీశైలం వెళ్ళి వచ్చేటప్పుడు రిటర్న్లో ఖచ్చితంగా మన సాక్షి గణపతిని అయితే తలుచుకోండి, చెప్పిరండి మా వినాయకుడికి తప్పకుండా అందరికీ బాగుండాలని, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకున్నాను. సో మీరందరూ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for your watching and support. చూసారు ఇక్కడ అమ్మవారిది ఉన్నింది కదా మంచిగా జలధారలాగా, నాకైతే అది బాగా అనిపించింది. గడియ గడియకి అభిషేకం లాగా అనిపించింది అనమాట. శివయ్యని కూడా పెట్టేశారు ఇక్కడ. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. నాకైతే అక్కడ నుంచి రాబుద్ది అవ్వలేదు. ఎంతైనా మనకు వాటర్ సౌండ్ వింటుంటే అలాగే ఉండిపోవాలనిపిస్తుంది కదా. వాటర్ కూడా చాలామంది డ్రింక్ చేస్తారు, చాలా బాగున్నాయి. ప్యూరిటీ అయితే చాలా ప్యూరిటీ అసలు, చాలా బాగున్నాయి వాటర్, చాలా మంచిది కూడా. పాలధార పంచదార వీడియో అయితే మన ఛానల్లో వచ్చేసింది. I'm so happy to మీకు కూడా చూపించినందుకు. ఒక చిన్ని చెప్పాను కదా ఇందాక, చిన్ని శివయ్య విగ్రహం ఉంది, ఘడియ ఘడియకి తల స్నానాలు అన్నట్టుగా ఇక చిట్టి తల్లి కూడా వచ్చేసింది అనమాట. Thank you so much for your support and blessings friends. అందరు సపోర్ట్ చేయండి, వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇదంతా కూడా చాలా బాగుంది గ్రీనరీ వ్యూ. బట్ నడిచే దారిలో మటుకు ఒక్క చోట సపోర్ట్ లేదు. ఇక్కడైతే చిన్న పాపకు బ్యాంగిల్స్ తీసుకున్నాను. Like share subscribe. Bye bye.